తెలిలా ఉంది ఇదే తెలియ మనకిరే మనం మాడేసుకోవాలి మేడం మీకు కాటికి బర్రీ కుంకం బర్రీ అట్ల కాడ ఏది తగిలినా సరే నాటో కిరై మాత్రం నాకు ఇవ్వాల్సిందే నోర్ నోర్మయి పెద్ద సెన్నూర్ లా ఉందే నీది సెన్నూరా ఆ గ్రౌండ్ అయ్యా అలాగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ టెన్త్ సెవెంత్ ఫ్లోర్ పాయపడిపోయాను చూసుకోలేదు నువ్వు కూడా ఏడో ఫ్లోరేనా ఫోర్ రండి బీకాస్ ఎదురు చూస్తున్నాను లోపల రండి ఈ లెటర్స్ పంపించింది నేనే పంపించాను లోపల రండి కూర్చొని మాట్లాడతాం రండి ఏదో కంపెనీ గిఫ్ట్ అన్నారు అందరికీ ఒకటేనా పెద్ద ట్రక్ తీసుకొచ్చానే ఇక్కడ చూస్తే అలా కనిపించట్లేదు అదే నాకు అర్థం కావట్లేదు నా పేరు సరస్వతి వీడు నా మనవుడు జగన్ ఈ మధ్య వీడు సంవత్సరీకం చేశాడు గత సంవత్సరం పంజాగుట్ట బ్యాంకు దొంగతనంలో చనిపోయిన ఐదుగురులో వీడు అక్కడ వరలక్ష్మి ఆ రోజే నీ కొడుకు రాజారాం కూడా పోయాడు ప్రియా నీ కాబోయే భర్త అవినాష్ కూడా అదే రోజు చనిపోయాడు స్వాతి మీ అన్నయ్య ఆర్తి ఈ నాన్న బ్రహ్మ పోయారు చనిపోయిన ఆ ఇగురికి మిగిలి ఉన్న ఒకే ఒక కుటుంబ సభ్యులు మనమే అప్పటి నుంచి నాలాకే మీరందరు అనాథులుగా మిగిలిపోయారు మన వాళ్ళందరినీ ఆరో వ్యక్తి ఎంత దారుణంగా కాల్చి చంపేశాడు ఇది మీకు అందరికి తెలుసు అంటే లాస్ట్ వన్ ఇయర్ నుండి నాకు ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడాలి కలవాలని విసిగిస్తుంది మీరే కదా నిన్నే కాదమ్మా అందరినీ విసిగించాను ఎవ్వరూ పట్టించుకోలేదు దారి తెలియక ఇలా రప్పించాల్సి వచ్చింది సంవత్సరం అంతా బాధపడ్డాను వాడి సంవత్సరం పూర్తి చేశాను ఇక మీద బాధపడతలుచుకోలేదు తెలుసుకోలేదు తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాను బాగా అవునెప్పటి నుంచి మీరు నాతో కలవాలి మనందరూ కలిసి వాణ్ణి ఏమ్మా పట్టిందా నీకు ఎంత వయసు ఉంటుంది ఓ ఎనభై ఏళ్ళు ఉండవు నీ సంగతి నా సంగతి వదిలే శేష జీవితం సగం జీవితం గడిపేశాం అరే ముక్కు పచ్చలారిని పాపని ఇంకా చదువుకొని ఎంతో భవిష్యత్తు ఉన్న ఆ పిల్లని పెళ్లి చేసుకొని సంతోషంగా గడపాల్సిన ఈ అమ్మాయిని అందరినీ నీ పగెక్కి బలి చేస్తానంటావా అవునమ్మా నా కొడుకు చనిపోయాడన్న బాధ ఉంది చంపిన వాడి మీద కోపము ఉంది రోజు దేవుడుకు మొక్కేటప్పుడు ఆ చంపినవాడు అయిపోవాలని మొక్కుకోవడం తప్ప నేనేం చేయగలను ఏంటి ఏంటి నవ్వుతున్నా ఏంటి ఇదొకటి వస్తువులు ఏమన్నా ఉన్నాయేమో సాయం చేయడానికి నన్ను పైకిరామంటారా నీ తలకాయ సెన్నో రేసుకొని ఏమంటూ అన్నావో అలాగే జరిగింది మళ్ళీ కనపడ్డామంటే కాల్ ఎరగొడతాను మేడం మేడం నాకు ఎరే డబ్బులు ఎల్పడు ఎదవా ఎదవా సెన్నో రేసుకొని పామ్మగారు మనం ఆడవాళ్ళం మన వల్ల అయ్యే పని కాదు ఇది ఆడవాళ్ళు అయినంత మాత్రానా పాతని దిగమింగుకుని అసమర్థులా కూర్చోవాలా ఆడవాళ్ళం ఒక మనిషికి జన్మనిస్తా ప్రాణం తీయడం పెద్ద లెక్కేం కాదు ఒకవేళ వాడు మన ఐదుగురిని చంపేసింటే మన వాళ్ళందరూ కలిసి ఈ పాటికి వాడిని నరికి పారేసేవాళ్ళు కదా నేను చెప్పేది అర్థం అవటం లేదా మీరందరూ నాతో కలిసి నా కలవకపోయినా నేను మాత్రం వాడిని చంపే తీరుతాను ఇక మీరు వెళ్ళచ్చమ్మా చూసారా పుట్టినప్పుడే తల్లిని పోగొట్టుకుంది ఒంటరిగా ఆశ్రమంలో బతకాల్సిన గతి పట్టించాడు వాడు నేను నీతో పాటే వస్తాను వాణ్ణి వదిలేదు లేదు చంపేద్దాం బామ్మ రాతల్లే ఖచ్చితంగా కానీ ఎలా ఎక్కడి నుండి మొదలు పెడదాం ఐదుగురిని చంపి మూడు వందల కోట్లు దోపిడి చేసి దొంగలాగా కనబడకుండా సంవత్సరం నుండి ఎక్కడెక్కడో తప్పించుకుని తిరుగుతున్నాడంటే వాడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి అలాంటి వాణ్ణి పట్టుకోవాలంటే అంతకన్నా మించిన తెలివితేటలున్న మనిషి సహాయం కావాలి చూడండి పెన్సిల్ పార్థసార్థి రివెంచ్ నవలలు రాసే పెద్ద రచయిత ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది నవలలు రాశాడు ఒక్కొక్క పుస్తకం నేను పదిసార్లు చదివాను ప్రతి పుస్తకంలోనూ ఒక నేరం ఉంటుంది ఒక హంత కూడా ఉంటాడు వాణ్ణి పట్టుకోవడానికి హీరో వేసే ఎత్తులు పై ఎత్తులు అవన్నీ ఎంత అద్భుతంగా రాశాడో తెలుసా ఇరవై ఎనిమిది రివంజు కథలు రాశాడంటే అతని ఆలోచనల్లో ఎంత పగ ఉండి ఉంటుంది అతని రక్తంలో ఎంత ప్రతీకారం ప్రవహిస్తూ ఉంటుంది ఈ పనికి ఇతనే కరెక్ట్

ఇల్లు అది కాదు ఇది అంత గొప్ప రైటరు ఇంత చెత్త ఇంట్లో ఉంటున్నారా అయ్యో ఇతని పరిస్థితి మనకంటే దారుణంగా ఉన్నట్టుందే ఎవరు సెంటిమెంట్లు వాళ్ళవి ఇక్కడే కలిసి వచ్చిందని ఇక్కడే ఉండిపోయి ఉంటాడు ఆయన ఇవన్నీ మనకెందుకు లోపలికెళ్ళి ఆయన కలుగునండి రండి పెన్సిల్ గారు ఎవరైనా ఉన్నారండి లోపల అయ్యమ్మా అయ్యి బాబుయ్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి పుస్తకాలు చదివాడంటే చాలా తెలివైన వాడయి ఉంటాడు బాగా ముసలోడు కూడా అయి ఉంటాడు ఇంతకీ ఎక్కడ ఆయన కనిపించట్లేదే లోపలున్నట్టున్నారు I want the truth. He's my sister. He's my daughter. My sister, my daughter. I said I want the truth. He's my sister and my daughter. This is the writing. This is the climax. This is the twist. How should I write it? This is found these in your backyard in the pond na give me venakaalunna cheruvulo torikai i said i want the truth nak nizam kavali cheppanu so yes probably avunai undachu oh, nenu cheptunnanu nak nizam kavali okkade ఒక్కడే ఎంత శ్రద్ధగా రాసుకుంటున్నాడో మంచి రైటర్ మంచి రైటర్ కాదు కాపీ రైటర్